ఓం సుబ్రహ్మణ్య స్వామి నమః. ఓం సుబ్రహ్మణ్య స్వామి నమః. హరోం హర హరోం హర హరోం హర. Hello friends, welcome to vasu Dora Vlogs. Friends, ఈరోజు మన ప్రయాణం అద్భుతమైన దేవాలయం తిరుత్తణి సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం మరియు సోలింగూరు యోగా నరసింహస్వామి దేవాలయం చూడడం కోసం. మొదటగా తిరుత్తణి దేవాలయం నుంచి తెలుసుకుందాం. చలో ఫ్రెండ్స్, మనం వెళ్తూ తిరుత్తణికి ఎలా వెళ్ళాలి, తిరుత్తణిలో ఎటువంటి ఫెసిలిటీస్ ఉన్నాయి, అలాగే దేవాలయం యొక్క స్థల పురాణం ఏంటి అన్నీ తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మొదటిగా తిరుత్తణికి ఎలా వెళ్ళాలో తెలుసుకుందాం. బస్సు మార్గం అయితే తిరుపతి నుంచి 67 కిలోమీటర్లు, చెన్నై నుంచి 84 కిలోమీటర్లు వస్తుంది, చిత్తూరు నుంచి 68 కిలోమీటర్లు వస్తుంది. ఫ్రెండ్స్, నేను చిత్తూరు వైపు నుంచి వెళ్తున్నాను. చిత్తూరు బస్ స్టాండ్లో బి బ్లాక్లో 14వ నెంబర్ ప్లాట్ఫామ్ మీద నుంచి బస్సెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఫ్రెండ్స్, ఇప్పుడు రైలు మార్గం తీసుకుంటే తిరుత్తణికి చెన్నై నుంచి డైరెక్ట్గా ట్రైన్ ఉంది. అలాగే తిరుపతి నుంచి అరకోణం వచ్చి అరకోణం నుంచి బస్ తీసుకుని మళ్ళీ మనం డైరెక్ట్గా తిరుత్తణికి వెళ్ళాలి. చిత్తూరు నుంచి అయితే ట్రైన్ ఫెసిలిటీ లేదు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ట్రైన్ కన్నా తిరుత్తణికి వెళ్ళడానికి బస్సు మార్గం చాలా సౌకర్యంగా ఉంటుంది. చలో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం తిరుత్తణి చేరుకున్నాం. తిరుత్తణి బస్ స్టాండ్ నుంచి కొండ మీదకి 2.5 కిలోమీటర్లు ఉంటుంది. ఈ కొండ మీదకి రెండు మార్గాలు ఉంటాయి. ఒకటి బస్సు లేక ఆటో ద్వారా మనం కొండపైకి డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు, చిన్న ఘాట్ రోడ్ మాదిరి ఉంటుంది. రెండు, కొండ కింద నుంచి మెట్ల ద్వారా పైకి వెళ్ళొచ్చు అనమాట. ఫ్రెండ్స్, నేను ఇప్పుడు ఎగ్జాక్ట్గా కొండ కింద భాగంలో దేవాలయ ఎంట్రన్స్ దగ్గర ఉన్నాను. ఇప్పుడు మనకి ఇక్కడ ఏ ఫెసిలిటీస్ ఉన్నాయో చూద్దాం. తిరుత్తణిలో నైట్ స్టే చేయడం కోసం ఇబ్బంది లేదు, ఎందుకంటే ప్రైవేట్ హోటల్స్ చాలా ఉన్నాయి. 1000 రూపీస్ నుంచి 1200 వరకు మనకి మంచి రూమ్స్ అవైలబుల్ ఉన్నాయి. అవి వద్దనుకుంటే దేవస్థానం వాళ్ళు ప్రొవైడ్ చేసే కాటేజెస్ ఉన్నాయి. ఎంట్రన్స్ క్వైట్ ఆపోజిట్లోనే ఒక కాటేజ్ ఉంది. అలాగే బస్ స్టాండ్లో కూడా ఒక దేవస్థానానికి సంబంధించిన కాటేజ్ ఉంది. హ్యాపీగా మీరు స్టే చేయొచ్చు, ఇక్కడ తక్కువ రేట్లే ఉన్నాయి. వీళ్ళేంటంటే మనకి ఎంక్వైరీ చేస్తే రేట్లు చెప్పలేదు, మనం స్టే చేస్తేనే రేట్లు చెప్తారంట. నేను ఇక్కడ స్టే చేయలేదు ఫ్రెండ్స్. చలో ఇప్పుడైతే మనం దైవ దర్శనానికి వెళ్తున్నాం అనమాట. చిన్న ఘాట్ రోడ్ లాగా ఉంటుంది ఫ్రెండ్స్ ఇదైతే. మనం బండి మీద వెళ్తున్నాము, చాలా అద్భుతంగా ఉన్నది వ్యూ అయితే. చూడండి, నైట్ చాలా బాగుంది, కనపడుతుంది కదా మురుగన్ కోయిల్. హరోం హర హరోం హర. ఓం సుబ్రహ్మణ్య స్వామి నమః. ఈ చిన్న ఘాట్ రోడ్లో పోతుంటే గుడి అనేది చాలా అద్భుతంగా కనపడుతుంది. అలాగే కింద పట్టణం కూడా చాలా సూపర్గా కనపడుతుంది అనమాట. మనం కొద్ది దూరమే ఈ ఘాట్ రోడ్ ఉండేది, 1 కిలోమీటర్ డిస్టెన్సే ఉంటుంది. ఆ గోపురం కనపడుతుంది, అటువైపే మనకి మెట్ల మార్గం ఉంటుంది అనమాట. ఇప్పుడైతే మనం కొండపైకి వచ్చేసాం. పార్కింగ్ అయితే ఇక్కడ ఉంది. మనం ఇంకా కొద్ది ముందు కూడా వెళ్ళొచ్చు అనమాట. ఇంకా కొద్ది ముందుకు వెళ్దాం. ఓం సుబ్రహ్మణ్య స్వామి నమః. ఫ్రెండ్స్, ఇంకా దైవదర్శనానికి టైం ఉంది కాబట్టి ఇప్పుడే దైవదర్శనం చేసేసుకొని దాని తర్వాత మనం స్థల పురాణం గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. చలో. ఓం సుబ్రహ్మణ్య స్వామి నమః. అక్కడ కనబడిచే షెడ్డే ఎంట్రన్స్ అనమాట, దేవస్థానం ఎంట్రన్స్. మనం పైకైతే వచ్చేసాం. ఇక్కడ పార్క్ చేసుకోవచ్చు మన బండి. మనం బండి పార్క్ చేసి దైవదర్శనం చేసుకుందాం.
హరోం హర. ఎదురుగా కనపరిచే బిల్డింగే దేవస్థానం మండపం. భక్తులు రాత్రిపూట ఈ మండపంలో ఉండొచ్చు. అలాగే మండపం పక్కన మనకి ఈ కనపడిచే అరల్లో చెప్పులు పెట్టుకోవచ్చు. ఎదురుగా మనకి పూజ సామాగ్రి, చిన్న టిఫిన్ సెంటర్స్ ఉంటాయి మనకి. చలో ఇప్పుడైతే మనం పూజ సామాగ్రి తీసుకుని దర్శనానికి వెళ్దాం. హరోం హర. పూజ సామాగ్రి 100 రూపాయలు, 120 రూపాయలు ఉంటాయి. కాయ, కర్పూరం, పూలు అన్నీ ఇస్తారు ప్యాకెట్ల రూపంలో. హరోం హర. ఇక్కడ టెంకాయ కొట్టి తర్వాత దర్శనానికి వెళ్దాం మనం. ఓం సుబ్రహ్మణ్య స్వామి ఏ నమః. ఇప్పుడైతే మనం దర్శనానికి వెళ్తున్నాం అనమాట. సో దర్శనం చేసుకుంటూ స్థల పురాణం గురించి మాట్లాడుకుందాం మనం. ఓం సుబ్రహ్మణ్య స్వామి నమః. స్థల పురాణం చూస్తే ఆలయం చాలా పురాతనమైనది. 1600 సంవత్సరాలకు పూర్వమే చోళరాజులు, పల్లవరాజుల చేత ఈ ఆలయం చాలా కీర్తించబడినది. సుబ్రహ్మణ్య స్వామి దేవతలు, మునుల బాధలు పోగొట్టడానికి శూరపద్ముడు అనే రాక్షసుడితో పోరు చేసి ఆయన హతమార్చిన తర్వాత వల్లీదేవిని వివాహం చేసుకోవడానికి బోయికుల రాజులతో చిన్న పోరు చేసి అనంతరం శాంతించి ఇక్కడ కొలువయ్యాడు. కనుక ఈ క్షేత్రానికి తనిగై లేదా శాంతిపురం అనే పేరు వచ్చింది. తనిగా అనే పదానికి మన్నించుట లేక ఓదార్చుట అనే అర్థమని చెబుతారు. స్వామి భక్తుల తప్పులను, పాపాలను మన్నించి కటాక్షిస్తాడు కనుక ఈ క్షేత్రానికి తిరుత్తణి పేరు వచ్చింది. హరోం హర హరోం హర హరోం హర. ఓం సుబ్రహ్మణ్య స్వామి నమః. ఇది ఫ్రెండ్స్ స్థల పురాణం. మనమైతే దర్శనం చేసుకున్నాం. హరోం హర. ప్రశాంతంగా దేవుని దర్శనం చేసుకుని బయట వెళ్తున్నాం అనమాట. బయట వెళ్ళిన తర్వాత ఆపోజిట్ వైపు మనకి ప్రసాద విక్రయ కేంద్రం ఉంటుంది. హ్యాపీగా ప్రసాదం తీసుకొని నైట్ మనం కొండ కింద ప్రాంతం మొత్తం చూద్దాం. చలో ఫ్రెండ్స్, హరోం హర. ఫ్రెండ్స్, ఇది మెట్ల మార్గం. 365 మెట్లుంటాయి. రాత్రిపూట చూడండి తిరుత్తణి పట్టణం ఎంత బాగుందో కొండపై నుంచి. ఇక్కడ దీపాలు వెలిగిస్తారనమాట స్వామివారికి. కనపడుతుంది గోపురం నైట్ పూట మీకు చాలా అద్భుతంగా ఉంది గోపురం అయితే, ఇంకా కంప్లీట్ అవ్వలేదు. హరోం హర. గుడి చుట్టూ ప్రదక్షిణ చేస్తూ మిగతా విశేషాలు మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. చలో. తమిళులకి ఆరాధ్య దైవం శ్రీ సుబ్రహ్మణ్య స్వామి. ప్రతి ఒక్క తమిళియను స్వామివారిని పూజిస్తూ ఉంటారు ప్రతి సంవత్సరము. కావల టైంలో చాలామంది భక్తులు కావిడెత్తుకుని స్వామివారి దగ్గరికి నడుచుకుంటూ వెళ్తారు మొక్కుబడులు తీర్చుకోవడం కోసం. ఇప్పుడు నేను స్వామివారి దర్శనం అయిపోయింది కనుక ఆలయం చుట్టూ ఒక ప్రదక్షిణ చేస్తూ మీతో మాట్లాడుతున్నా ఫ్రెండ్స్. దర్శనం టైమింగ్స్ వచ్చింది ఉదయం 5:30కు ఓపెన్ చేసి సాయంత్రం 8:45 గంటలకు క్లోజ్ చేస్తారు గుడి అనేది. భక్తులు గమనించగలరు. ఫ్రెండ్స్, నైట్ నేను ఇక్కడే స్టే చేస్తున్నాను మా ఫ్యామిలీతో. ఎందుకంటే దేవుని దగ్గర పడుకోవడం అంటే నాకు చాలా సెంటిమెంట్. ఈ దేవాలయంలో మనకి వసతి ఉంది కాబట్టి హ్యాపీగా ఇక్కడే పడుకోవచ్చు. హరోం హర. ఉదయం లేచి స్వామివారిని దర్శించుకొని తర్వాత నేను శ్రీ సోలింగు యోగా నరసింహస్వామి దేవాలయం దర్శనానికి వెళ్తాను. చాలా అద్భుతంగా ఉంటుంది దేవాలయం. సో ఆ వీడియో కూడా మన ఛానల్ అప్లోడ్ చేస్తాను, తప్పకుండా కంప్లీట్ వీడియో చూడండి ఫ్రెండ్స్. చలో.
బాలాజీ, తరుణ్, వెంకటేష్ తిరుత్తణి స్వామివారి దర్శనానికి వచ్చారనమాట. వీళ్ళు ప్రతి సంవత్సరం వాళ్ళ కుటుంబ సమేతంగా స్వామివారి దర్శనానికి వస్తారు. హరోం హర హర హర, హరోం హర హర హర.
హరోం హర ఫ్రెండ్స్, ఇది దేవాలయం కొండ కింది భాగం ఎంట్రన్స్. నైట్కి ఇప్పటికి వేరియేషన్ చూడండి. అలాగే కొండ చూడండి ఎంత బాగా కనపడుతుంది పగటిపూట. పెద్ద గోపురం. హరోం హర. కింద నుంచి వస్తానే స్టార్టింగ్లోనే మనకి ఒక ఏరో మార్క్ ఉంటుంది. అలాగే ఎదురుగా పెద్ద బిల్డింగ్ ఉంటుంది. దాంట్లోనే తలనీలాలు తీస్తారు. అలాగే పిల్లలకి చెవుపోగులు కుడతారనమాట. ఇలా మనం పైకి వెళ్ళాలి. పైకి వెళ్ళిన తర్వాత ఇటు వెళ్ళాలన్నమాట. అక్కడ కనిపించే షెడ్ గుండా వెళ్తేనే మనకి దేవస్థానం ఎంట్రన్స్ వస్తుంది. ఈ చుట్టుపక్కల పూజ సామాగ్రి దొరుకుతాయి మరియు చిన్న చిన్న టిఫిన్ సెంటర్స్ ఉంటాయి మనకి ఇవి. సో ఇక్కడ కనిపిస్తున్న బిల్డింగ్ నైట్ చూపించాను కదా, ఆ బిల్డింగే ఇది. మండపం అది. ఇట్లొచ్చి ఇట్లా లోనికి వెళ్ళాలి. దాని పక్కనే మనకి ఈ మండపం ఉంటుంది. ఇక్కడే నైట్ మనం స్టే చేయొచ్చు భక్తులందరూ. హరోం హర హరోం హర. ఫ్రెండ్స్, రాత్రి చూసారు కదా, ఉదయంతో చూడండి టెంపుల్ చాలా అద్భుతంగా ఉంది. రాత్రికి ఇప్పటికి వేరియేషన్ చూడండి. మెట్ల మార్గం చూద్దాం. అక్కడ కనపడించే గోపురం కాడే మెట్ల మార్గం వస్తుంది. నైట్ చూసారు కదా, ఇక్కడ 365 మెట్లు ఉంటాయి ఈ మార్గంలో. 365 మెట్లు ఒక సంవత్సరంలోని దినాలకు గుర్తు. మెట్ల మార్గం స్టార్టింగ్లోనే మనకి తలనీలాలు సమర్పించే ప్లేసు మరియు చిన్నపిల్లలకి చెవుపోగులు కుడతారు. తిరుమలలో ఎలా అయితే పూజిస్తారో మెట్లకి అలా పూజించుకుంటూ భక్తులు ఇక్కడికి వస్తారు. హరోంహర. చుట్టుపక్కల ప్లేస్ చూడండి, పగటిపూట చాలా అద్భుతంగా ఉన్నాయి. ఈ మెట్ల మార్గం గుండా వచ్చినప్పుడు దాని పక్కనే ఒక కొండ ఉంటుంది. మరియు బస్సు మార్గం గుండా వచ్చినప్పుడు అటువైపు ఒక కొండ ఉంటుంది. ఆ కొండకి ఈ కొండకి మధ్యలోనే తిరుత్తణి దేవాలయం వెలసి ఉంది. హరోంహర హరోంహర. ఉదయంతో కొండపై నుంచి కిందకి చూస్తుంటే వ్యూ చాలా అద్భుతంగా ఉంది. అలాగే సన్లైట్ సూపర్గా ఉంది ఫ్రెండ్స్. గోపురం మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఓన్లీ మెట్లు అయితే ఇంకా కంప్లీట్ అవ్వలేదు. పాత మెట్ల మార్గం గుండా వస్తానే పక్కనే మనకి కొబ్బరికాయ కొట్టుకునే ప్లేసు, అలాగే దీపారాధన చేసే ప్లేస్ ఉంటుంది. ఇక్కడే కొబ్బరికాయ కొట్టుకొని దైవ దర్శనానికి వెళ్ళాలి. లోపల కొట్టనివ్వరు. హరోంహర.
Bye bye bye. Family మొత్తమా?
ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో శ్రీ సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం తిరుత్తణి. నా వీడియో మీకు నచ్చింది అనుకున్నా, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్, జై భారత్. మీ వాసు సైనింగ్ ఆఫ్. ఓం సుబ్రహ్మణ్య స్వామి నమః.